రానున్న సార్వత్రిక ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేలా ముందస్తు చర్యలతో పట్టణాలు, పల్లెల్లో మేమున్నాము అంటూ ప్రజలకు భరోసా ఇస్తూ కాకినాడ జిల్లా పోలీసులు ముందుకు సాగుతున్నారు. అందులో భాగంగా కేంద్ర బలగాలతో శనివారం ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా పత్తిపాడు సిఐఎం శేఖర్ బాబు మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ సూచనలతో పత్తిపాడు నియోజకవర్గంలో వివిధ గ్రామాలలో స్థానిక పోలీసుల అధికారులు, పోలీసు సిబ్బంది కాకినాడ జిల్లాకు ఎన్నికల భద్రతా విధుల నిర్వహణకు ఇచ్చిన కేంద్ర రక్షణ బలగాలైన సిఆర్పిఎఫ్, సిఐఎస్ఎఫ్ బృందాలతో కలిసి సమస్యాత్మక గ్రామాలు, పట్టణాల్లో రానున్న ఎన్నికల్లో ప్రజలు ప్రశాంత వాతావరణంలో వారి ఓటు హక్కు వినియోగించుకునేలా వారి భద్రత, పోలింగ్ కేంద్రాల ప్రాంతాల్లో శాంతియుత వాతావరణ పరిస్థితులు కల్పించే ఉద్దేశంతో ఫ్లాగ్ మార్చ్ నిర్వహిస్తున్నారని తెలిపారు. స్థానిక డివిజనల్ పోలీసు అధికారుల ఆధ్వర్యంలో Prathipadu SI M Pavan Kumar, Yeleswaram SI G Satish Kumar, Annavaram SI V Kishore Kumar, కేంద్ర బలగాల అధికారులు, పోలీసు సిబ్బంది ఈ కవాతులో పాల్గొని రానున్న ఎన్నికల విధుల కోసం తాము సిద్ధంగా ఉన్నామంటూ కవాతు ద్వారా చాటి చెప్పారు.
మీకు నచ్చిన అభ్యర్థికి స్వేచ్ఛాయుత వాతావరణంలో వినియోగించుకోవడానికి ఎటువంటి రాగద్వేషాలకి, ఎటువంటి ప్రలోభాలకి, ఎటువంటి భయాందోళనకు గురి కాకోకుండా మీకు నచ్చిన వ్యక్తిని మీరు ఓటేసుకోవడానికి అన్ని వసతులు, అన్ని రక్షణ చర్యలు కూడా ఏర్పాటు చేయడం అనేసి ఈ యొక్క కవాతు యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే కొన్ని కొన్ని అపోహలు ఉంటాయి మీలో, గొడవలని, లేకపోతే ప్రశాంతమైన వాతావరణం జరగదని, అలాంటి అనుమానాలకు ఎటువంటి తావు ఇవ్వకుండా పూర్తి సంసిద్ధంగా ఉన్నారని చెప్పేసి యంత్రాంగం అంతా కూడా ఎలక్షన్ కమిషన్ అండర్లో సజావుగా సక్రమంగా ఎన్నికలు జరుగుతాయని మీకు భరోసా కల్పించడం కోసం మా యొక్క కవాతు. ఇందులో రాష్ట్ర పోలీసు యంత్రాంగం, కేంద్ర బలగాలన్నీ కూడా పార్టిసిపేట్ చేయడం మీరు చూస్తున్నారు. మీకు ఒకటే భరోసా, మీ యొక్క ఓటుని ప్రశాంతంగా ఎటువంటి అల్లర్లు లేకోకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో మీరు వినియోగించుకోవడానికి పూర్తి ఏర్పాట్లు జరుగుతున్నాయి. మీరు ఎవరు కూడా ఆధైర్యపడద్దు, అదేవిధంగా ప్రలోభాలకు గురి కావద్దు. ముఖ్యంగా ఎవరైనా అసాంఘిక శక్తులు, దుష్టులు ఎవరన్నా ఎలక్షన్ పేరు చెప్పి అల్లరి సృష్టించడానికి, గొడవలు పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తే కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. ఈ కఠినమైన చర్యలు ఒక్కసారి కనుక ఎలక్షన్ సమయంలో కేసులు ఇన్వాల్వ్ అయితే కనుక ఆ మనిషి మరణించే వరకు కూడా ఆ కేసులు అతను వెంటాడుతూ ఉంటాయి. ప్రతి ఎలక్షన్కు కూడా దగ్గరికి రాగానే తీసుకొచ్చి ఎక్కడున్నా, ఏ స్థాయిలో ఉన్నా గౌరవంగా బ్రతుకుతున్న భార్య బిడ్డలతో, కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు, మనవరాలతో బ్రతుకుతున్నప్పటికీ కూడా మనిషి బ్రతుకున్నంత కాలం కూడా ఎలక్షన్ రాగానే తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతారు.
Left, right, left, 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 left.
मुझे लग रहा वो
కూడా అందరూ కూడా రావాలని కోరుకుంటున్నాం. శాంతి భద్రతల పర్యవేక్షణ భాగంగా.
కాన్స్టిట్యున్సీ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు యావన మందికి పోలీసు వారి విజ్ఞప్తి, రానున్న ఎలక్షన్ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ కూడా సంసిద్ధులై ఉండి రానున్న ఎలక్షన్స్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరుపుకోకుండా ప్రశాంతమైన వాతావరణం ఎలక్షన్ సజావుగా జరిపించి ఓటర్ తన యొక్క ఓటు హక్కును ఎటువంటి రాగద్వేషాలు లేకోకుండా, ఎటువంటి ప్రలోభాలకు పాల్పడుకోకుండా, ఎటువంటి భయాందోళనకు గురి కాకోకుండా స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో ఓటు వేసుకోవడానికి అన్ని పరిస్థితులు కూడా కల్పించడం జరిగింది. ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా సిద్ధపడి రానున్న ఎలక్షన్స్ అనేది ప్రశాంతంగా జరగడానికి అన్ని ఏర్పాట్లు, తగిన ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రజలు యావన మంది కూడా మీ యొక్క ఓటు హక్కును సక్రమంగా వినియోగించుకుని మీకు నచ్చిన నాయకుని ఎన్నుకునే స్వేచ్ఛ స్వాతంత్రాలు మీకు కల్పించబడ్డాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా పేరు పేరున మీకు తెలియజేసేది, ప్రతి ఒక్కళ్ళు కూడా మీ ఓటు హక్కును వినియోగించుకోండి, నచ్చిన నాయకుని ఎన్నుకోండి. అందులో భాగంగా ఈరోజు ప్రత్తిపాడు మొదలుకొని రాచపల్లి, వమ్మంగి, చింతలూరు గ్రామాలలో స్టేట్ పోలీస్ ఫోర్స్ తోటి, కేంద్ర బలగాలతోటి కూడా, పోలీస్ ఫోర్స్ తోటి కూడా కవాతు నిర్వహించడం జరిగింది. ఇటువంటి కవాతులు రానున్న ఎలక్షన్స్కి ముందుగా అనేకమైన జరుగుతాయి. వివిధ ప్రాంతాలను బట్టి, ఆ యొక్క ప్రాంతాల యొక్క ప్రత్యేకతలను బట్టి చేయడం జరుగుతుంది. అందరూ కూడా సమన్వయం పాటించి మీ యొక్క ఓటు హక్కును ప్రశాంతంగా వినియోగించుకుంటున్నారని మరి మరి కోరుకుంటున్నాం. జై హింద్.